ఇంకా అంత అయితే అయ్యి బాబో నాయనో.
నువ్వు రెండు మేడలు ఎక్కట్లేదు ఈ రోజున, వంద మేడలు ఎక్కుతున్నావు.
చెప్పులు కూడా చెక్క చెప్పులు రా,
అప్పట్లో చెక్క చెప్పులే మరి.
చెక్క చెప్పులే అప్పుడు. చెప్పులు కూడా
ఏంటో భయం వేస్తుందా?
కాదు, నాకు కొంచెం భయం ఉంది కానీ దీనికి భయం లేదు, లేలేక భయం లేదు. చెవులు మట్టికి విమానంలాగా గుయ్యని మూసుకుపోతున్నాయి, మళ్ళీ తర్వాత తెరుచుకున్నాయి, మళ్ళీ. Hi,
Hi, welcome back to Dragonfly Diaries. ఈ రోజు మనం సెయింట్ లూయిస్ లో ఉన్న ఆర్చ్ని చూడడానికి వచ్చేసాము.
ఆర్చన చూడటానికి వచ్చేసాం.
మా మమ్మీకి అతిపెద్ద ఆర్చ్ యుఎస్ లో ఉన్న ఆర్చ్ చూపించడానికని తీసుకొచ్చిన దగ్గరలో ఉందన్నమాట. ఇది ఒక ఫైవ్ అవర్స్ దూరంలో ఉంది. సో మా మమ్మీని అసలే మా మమ్మీకి హైట్స్ అంటే చాలా భయము, కాకపోతే ధైర్యంగా తన లైఫ్ లో కొత్త ఒక కొత్తదనాన్ని ట్రై చేయడం కోసం ఈ రోజున ఆర్చ్ ఎక్కబోతున్నాము. ఆల్ the way up. దానికి టికెట్లు కూడా తీసుకుని అడిగించాము, per person seventeen dollars. So లోపలికి వెళ్ళి చెక్ చేద్దాము. మీకు ఎలా అనిపిస్తుంది మమ్మీ?
బాగుంది బాగుంది, చాలా బాగుంది. కానీ హైట్ అంటే నేను చూడలేను బాబోయ్, నాకు భయం రా. పైన మేడమైన చూడాలంటేనే భయం, ఇంకా అంత అయితే.
నువ్వు రెండు మేడలు ఎక్కట్లేదు ఈ రోజున, వంద మేడలు ఎక్కుతున్నావు.
అయ్యి బాబో నాయనో,
వంద మేడలు ఎక్కి పైనుంచి ఆ పైన ఇలా ఇలా ఊగుతా ఉంటుంది ఆర్చ్.
అమ్మో అమ్మో,
గాలి ఎక్కువ వచ్చిందంటే ఇంకా ఎక్కువ ఎక్కువ ఊగుతూ ఉంటుంది. కానీ ధైర్యంగా పైకి వెళ్తున్నావు. కంగ్రాట్స్. మమ్మీ కొత్తదనాన్ని ట్రై చేస్తుంది ఈ రోజున. Let's check it out. Arch దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాము, ఇంకా పార్కింగ్ చేస్తాము, ఆర్చ్ దగ్గరికి పోతున్నాము. చూద్దాం ఈ రోజున మా మమ్మీ ఎంత ధైర్యంగా పైదాకా వెళ్తుందో చూద్దాం ఈ రోజున.
ధైర్యం.
మమ్మీ పైకి ఎక్కేటప్పుడు ఇక వెనకాల ఒక పాట పెట్టుకుని ఎక్కుదాం. మమ్మీ ఏం పాట అనుకుంటున్నా? రజనీకాంత్ ఎక్కు తొలిమెట్టు. మొత్తానికి ఆర్చ్ దగ్గరికి వచ్చేసాము. టికెట్స్ కూడా తీసేసుకున్నాము. ఇంకా పైకి వెళ్ళడానికి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది. సో బయటకు వచ్చి ఫొటోస్ దిగుదామని వచ్చామన్నమాట. నాలుగైదు ఫోటో పోజులు ఇచ్చి ఫోటోలు దిగడానికి ఇది పర్ఫెక్ట్. ఎవరైనా వస్తే ఇక్కడ నుంచుంటే మొత్తం ఆర్చ్ పడిద్ది. ఇంకోటి ఏంటంటే వెనకాల కూడా నుంచుంటే వెనకాల కింద డౌన్ ఉంటుంది, అక్కడ కూడా దిగినా కానీ ఫుల్ ఆర్చ్ పడిద్ది. నేను చెప్తా మమ్మీ నా ఫ్రెండ్స్కి
చూసిన తర్వాత చూసిన తర్వాత అది ఎలా ఉందో చెప్తాను.
భయం వేస్తుంది పైకి వెళ్ళడానికి.
భయం వేస్తుంది, ముందే భయం వేస్తుంది.
ఏం పర్లేదు, ఒకసారి గట్టిగా దేవుణ్ణి దేవుడా అనుకుని పైకి వెళ్ళడమే.
నువ్వున్నావు కదా.
జనాలందరూ ఫోటోలు బాగా దిగుతారు ఇక్కడ, చూస్తున్నారు కదా. ఎస్పెషల్లీ చూస్తున్నారు కదా, ఇట్లా ఫోటోలు పోజులు ఇచ్చుకుంటా అందరు బాగా దిగుతారు. అక్కడ కూడా దిగితే చాలా బాగుంటది, కానీ మనం మన ఫోటోలు ప-, పడవన్నమాట. కాకపోతే పర్ఫెక్ట్ స్పాట్ మన ఇంట్లో పెట్టుకోవడానికి.
వెళ్ళిపోవాలా?
ఆ, నడుచుకుంటూ వెళ్ళిపో.
అమ్మో భయం వేస్తుంది.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. స్టెప్పే స్టెప్పే స్టెప్పే, దూకే దూకే దూకే, మళ్ళీ దూకే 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 బయటికి. ఇలాంటి డోర్లో వెళ్ళాలి. మనం కూడా దూకుదాం. వన్ టూ త్రీ, దూకుడు దూకుడు దూకుడు. Rolling doors. అది ఇప్పుడు ఆర్చ్ పైకి ఎలా వెళ్తుంది, పైకి కిందకి ఎలా వెళ్తుంది అని చెప్పి చూపిస్తున్నారు. అది అక్కడ నుంచి అవి ఉన్నాయి కదా, అందులో కూర్చుంటాం మనము.
చూపిస్తున్నారు, అదిగో పైకి ఎలా వెళ్తుంది. ఆహా
కూర్చుంటే అలా తిరిగి అలా పైకి వెళ్తుంది అనమాట.
ఆహా
ఇప్పుడు మనం అందులో కూర్చోడానికి చూపిస్తున్నారుగా, అందులో మనం అలా కూర్చుంటాం.
అదే కూర్చోడానికి, అదే అదే.
సో అలా పైకి వెళ్ళి అలా కిందకి వస్తూ ఉంటుంది.
ఆహా
ఒకప్పుడు సిటీ ఇలా ఉండేదంట, చూసారా సిటీ ఎలా ఉందో అలా కట్టారు మొత్తం ఇది.
ఆహా
ఉమ్, ఇది ఆర్చ్, మనం ఇక్కడ ఉన్నాము.
ఆర్చున్నాము మనం, ఆర్చ్ కాడ.
ఆ, అక్కడంతా సిటీ అంతా బిల్డింగ్లు అవన్నీ అక్కడ ఉన్నాయి.
ఆహా
ఇలా కట్టారు మొత్తం.
చెట్లు అన్నీ మొక్కలు.
ఆ, ఇదే అనమాట లోపలికి వెళ్ళడానికి ప్లేస్. లిఫ్ట్లో ఇక్కడికే వెయిట్ చేయాలి. లిఫ్ట్ మా family అంతా రెడీగా ఉంది లిఫ్ట్లో వెళ్ళడానికి. దగ్గరికి వచ్చేసాము.
పైకి ఎక్కుతాం,
ఆ లిఫ్ట్లో పైకి ఎక్కడే ఎలా అనిపిస్తుంది?
పైకి ఎక్కినప్పుడు ఉంటుంది.
టూర్ గైడ్ మమ్మల్ని ఫాలో చేయమని చెప్పింది. ఆ టూర్ గైడ్తో ఫాలో అయితే పోతున్నాము. అవి వచ్చేసాము, ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు ఇది ఎక్కి పైకి పోవడమే అనమాట. కనిపించే ఫోటోలన్నీ మనలాంటి వాళ్ళవే. వాళ్ళకి వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే వాళ్ళకి నచ్చిన ఫొటోస్ ఇందులో డిస్ప్లే చేస్తారు. ఈ అమ్మాయి మనకి ఈ ఆర్చ్ యొక్క చరిత్ర మొత్తం చెప్తుంది అనమాట, ఎందుకు కట్టారు, దేనికి కట్టారని. మనకి ఇచ్చిన నెంబర్ ప్రకారం ఇట్లా డిఫరెంట్ లిఫ్ట్లు ఉన్నాయి. ఆ ఈచ్ లిఫ్ట్లో ఒకళ్ళు నుంచోవాలి. మనది సిక్స్ నెంబర్ అనమాట. ట్రైన్ ట్రామ్ ఎక్కడానికి వెయిట్ చేస్తున్నాము. సో మన లిఫ్ట్ వచ్చేస్తుంది, నెంబర్ సిక్స్ లిఫ్ట్.
Six number six
బాగా ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నా మమ్మీ, లిఫ్ట్ ఎక్కబోతున్నాం, ఇంకా పైదాకా వెళ్ళాలి.
వెళ్తే ఎలా ఉంటుందో చూడాలి.
అలా ఎక్కుతామంట. బొమ్మలేసి మరీ చూపిస్తున్నారు, మనం లోపల కనిపించాం కాబట్టి. అలా వెళ్తే అలా పడిపోతామంట. సో అందుకని ఆప్షన్ టూ అలా కూడా తీసుకొచ్చారు. సో ఎస్కలేటర్ని అలా కూర్చుంటే ఇలా తీసుకొచ్చినా కానీ ఇలా పడిపోతారంట. సో అందుకని ఆ రెండిటికి మధ్యన క్రాసింగ్ కింద జిగ్జాగ్ పాము పాము టైప్లో అటు ఇటు అటు ఇటు వెళ్ళడానికి అంటూ పెట్టారు. Option three the Ferris wheel. పెద్ద పెద్ద చైన్లు పట్టుకుని మొత్తాన్ని క్యాలిక్యులేషన్లు వేసి అలా అలా రెండు కలిపి తయారు చేశారంట. అలా రౌండ్ బాక్స్లో కూర్చుంటారు. ఆ రౌండ్ బాక్స్ ఎంత కదిలినా కానీ మనకేం కాదంట, మనం పర్ఫెక్ట్గానే కూర్చుంటాము. అలా స్ట్రైట్గా ఉండదు కాబట్టి అలా అంతా. మొత్తానికి రౌండ్ ట్రిప్ ఏడు నిమిషాలంట దాంట్లో ఉండేది. ఒకటేసారి గంటకి నాలుగు వందల ఎనభై మందిని పైకి తీసుకెళ్ళగలుగుతుంది అంట ఇది. అంతే. అలా అలా ఎక్కుతారు అనుకుంటా, అలా ఎక్కి అలా దిగుతారు. సో ఇప్పుడు మన దాంట్లోకి మేము వెళ్ళిపోతున్నాము. అలా చిన్న చిన్న బాక్స్ లాగా ఉంది, ఐదుగురు కూర్చోడానికి ఉంది ఒక దాంట్లో, వెరీ చిన్న box. Oh doors close, we are on the elevator. ఎలివేటర్లో కూర్చున్నాం మమ్మీ, ఇంక ఎలివేటర్లో పైకి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
ఉమ్.
ఎలా అనిపిస్తుంది? ఇక పైకి వెళ్తుంది చూడు.
పైకి వెళ్తుంది
ఎలా అంటే మన రంగుల రాట్నం ఉంటది కదా,
ట్రైన్. ఆ.
You can see the inside of the arch.
అలా రంగుల రాట్నంలో వెళ్ళినట్టు వెళ్తుంది ఇది. ఇప్పుడు
ఆహా.
See, you see it. It's the inside.
మొత్తం పైకి వెళ్తున్నాము.
ఆ.
అసలు మనకి ఏం జరుగుతుందో కూడా తెలీదు.
తెలీదు తెలీదు.
Look, I see stairs.
ఆ మొత్తం మూడు నిమిషాలు పడుతుంది అంట. అదిగో ఒకవేళ మనకి ఇది ఆగిపోతే అలా ఆగిపోతే అలా పక్కన
ఉమ్. ఆ.
More stairs.
స్టెప్పుల స్టెప్పుల మీద నుంచి దిక్కుంటూ రావాలన్నమాట.
ఉహు.
సో మొత్తం వెయ్యి పదహారు వేల మంది, how many steps?
one thousand seven hundred something.
పదిహేడు వందల స్టెప్పులు ఉన్నాయంట. ఆ పదిహేడు వందల స్టెప్పులు రావాలి
ఉహు.
ఆ దిక్కుంటా.
Oh, now we
రకరకాలుగా ఉందా?
రకరకాలుగా ఉంది.
అంత భయం లేదు, చాలా మెల్లగా తీసుకెళ్తుండు.
Oh, look, we're going up.
ఏమో ఫస్ట్ అట్లా ఉంది, మరి తర్వాత speed పెంచుతాడో ఏమో.
It's like an elevator car.
లేదు లేదు, మూడు మైళ్ళు మూడు మైళ్ళ స్పీడ్లో తీసుకెళ్తాడంట పైకి.
You see?
మూడు మైళ్ళు.
ఆ మూడు మైళ్ళు అంటే మనకి ఐదు కిలోమీటర్ల speed, ఐదు మూడు కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తుంది పైకి.
Yes, you're right. This is an elevator where you sit down.
మూడు నిమిషాలంట పై దాకా వెళ్ళడానికి మూడు నిమిషాలు, అక్కడ
ఆ. మూడు నిమిషాలు
It's safe.
పది నిమిషాలు ఉంచుతాడంట.
You have to sit down so you can be safe.
సరే, మళ్ళీ తర్వాత మళ్ళీ కిందకి రావాలి.
ఆ పది నిమిషాలు అక్కడ పైన ఉండగలవు.
You can see all the steps. Yeah.
పది నిమిషాల్లో నువ్వు ఏమేం చేయి, అక్కడ అల్లరి చేయి, ఫోటోలు దిగు, వీడియోలు చేసుకో, ఏం చేసుకున్నా అంతే.
Yeah, you gotta ride them. They don't have buckles in here.
ఎన్నో భయం వేస్తుందా?
కాదు, నాకు కొంచెం భయం ఉంది కానీ దీనికి భయం లేదు, లేలాక భయం లేదు, మనవరాలకు మటుకు భయం లేదు. అమ్మో, అది అమెరికా, అమెరికా లేడీ, అల్లరి పిడుగు కాదు, అమెరికా లేడీ.
అది అల్లరి పిడుగు,
అమ్మో
దానికి భయం అంటే తెలీదు అసలు.
భయం అంటే తెలీదు. కొంతమంది పిల్లలు ఏడుస్తారు బేర్ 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 అని.
ఆ
మన యువన్ లాంటి వాడైతే ఏడుస్తాడు ఇట్లా ఎక్కితే భయమేసి.
ఆ దానికి అసలు బా అర్జుడు ఇంకొంచెం ఫాస్ట్గా వెళ్దాం వెళ్ళొచ్చు కదా అని అడుగుతుంది
We, we, I don't control.
ఇంకా ఫాస్ట్ భయం వేస్తుంటే.
అది.
Yeah, that's true.
అది ఏమంటుంది చూసావా, అది పరిగెత్తుకుంటున్నా కానీ ఇంతకంటే ఫాస్ట్గా వెళ్తుందంట.
We don't want to go up the steps. It's too many steps.
అబ్బో దాని మాటలు
పైకి వచ్చేసాం కానీ అప్పుడు మనం మన పని అయిపోయింది. ఇక్కడ ఉండేటోళ్ళు వెళ్తే ఎక్కుతున్నారు.
వాళ్ళ
ఇంకా మనం పైకి వెళ్ళాలి నడుచుకుంటా.
మన పైకి వెళ్ళాలా?
టాప్ ఆఫ్ the arch లో చూస్తుంటే సిటీ మొత్తం కనిపిస్తుంది చూసారా? సిటీ మొత్తము ఎలా కనిపిస్తుందో, అన్ని చిన్న చిన్నగా బిల్డింగ్లు. కింద నుంచి చూస్తానేమో తలకే ఎంత పైకి చేసినా కనిపించలేదు. ఇప్పుడు చూడండి,
విమానంలో ఉండి చూసినట్టుందిరా, విమానంలో సేమ్ ఇలానే ఉంటుంది.
మొత్తానికి పైకి వచ్చేసాము. మొత్తం టాప్ ఆఫ్ the arch మీద ఉన్నాము. ఎలా అనిపిస్తుంది మమ్మీ?
విమానంలో ఉన్నట్టే ఉంది, అంత హైట్ మొత్తం చిన్న చిన్నగా కనబడుతుంది బిల్డింగ్.
చూస్తున్నాం కదా, సిక్స్ థర్టీ ఫీట్. మనం ఇప్పుడు సిక్స్ థర్టీ ఫీట్ హైట్ లో ఉన్నాము. మొత్తం అసలు ఫ్లైట్ లో ఉన్నట్టే అనిపిస్తుంది.
ఫ్లైట్ లో ఉన్నట్టే అనిపిస్తుంది.
నీకు భయం వేస్తుందా? ఎక్సైట్మెంట్ గా ఉందా? ఎలా అనిపించింది?
భయం ఏమి అంత అనిపించట్లేదులే, అనుకున్నంత భయం అనిపించట్లా.
చాలా ఈజీగా ఉంది. పైగా ఈ హోల్స్ అనేది చిన్న డబ్బాల లాగానే ఉన్నాయి, అంత ఎక్కువ పెద్ద లేదు, చిన్న డబ్బాల లాగా ఉన్నాయి.
అందుకే
చూస్తుంటే డౌన్ టౌన్ మాత్రం సూపర్ గా ఉంది. ఇక్కడ నుంచి చూస్తుంటే అన్ని చిన్న చిన్నగా. మన స్టేడియం కూడా ఉంది అక్కడ, కార్డినల్స్ బేస్బాల్ ఆడే స్టేడియం కనిపిస్తుంది. సో డౌన్ టౌన్ అంతా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్ని కనిపిస్తున్నాయి. ఎలా అనిపించింది నీకు?
అవునవును బాగుంది, బాగుంది, చాలా బాగుంది, చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది. పై నుంచి ఆకాశంలో పిట్టల్లాగా ఉన్నాం మనం, ఆకాశంలో పిట్టల్లాగా ఉన్నాం మనం.
ఆకాశంలో పిట్టలంట, మనం
పైన ఎగురుతున్నట్టు ఉంది. పిట్ట కూడా ఇంత పైకి ఎగరదేమో,
పిట్టెందుకు ఎగురుతుంది పైకి?
ఇంత పైకి ఎగరదు కూడా, పిట్టలు కూడా ఎగరదు ఇంత పైకి. అమ్మో
మొత్తం పది నిమిషాలు ఉంటాయి ఇక్కడ. పది నిమిషాలు ఎంజాయ్ చేయొచ్చు మనం, ఫోటోలు దిగొచ్చు, వీడియోలు తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. కానీ సూపర్ అనిపిస్తుంది, ఫీలింగే డిఫరెంట్ ఉంది. కానీ గాలికి కొంచెం ఊగుతున్నట్టుంది, గాలికి బాగా ఊగుతుంది, గాల్లో ఉంటుంది కదా, సో కొంచెం గాలి బాగా ఊగుతుంది. ఇటువైపు నది ఉంది చూడు, ఆ బ్రిడ్జ్. ఇది మిసిసిపి రివర్, మన దగ్గర ఉన్న మిసిసిపి రివర్ మామ ఇది కూడా.
మిసిసిపి నదినా?
ఆ అదే ఇక్కడ దాకా వచ్చింది చూసా, చిన్న బొక్కల నుంచి చూడాలి.
లైలా వెళ్ళిపోతుంది.
థర్టీ ఫీట్ నుంచి చూస్తే ఇలా ఉంటుంది అనమాట. ఏదో విమానంలో చూసినట్టు మొత్తం. ఇదే డౌన్ టౌన్. అదే వాళ్ళ అక్కడ చూస్తున్నారు కదా, అది వాళ్ళ కార్డినల్స్ ఆడే ఇది డెలాయిట్ ఆఫీస్. పది నిమిషాలు రెండు నిమిషాల్లాగా అయిపోయింది. పది నిమిషాలు అన్నారు కానీ టుపుక్కన అయిపోయింది. ఇప్పుడు మనం కింద పోతున్నాం. హాయ్ మమ్మీ, మళ్ళీ ఎస్కలేటర్ ఎక్కావు. ఫుల్ ప్రాక్టీస్ ఇండియాలో లోపట. మొత్తానికి ఆర్చ్లోకి వెళ్ళాము, పైకి వెళ్ళాము, వచ్చేసాము. మొత్తం పదిహేను నిమిషాలు అయిపోయింది పైకి వెళ్ళడానికి.
పదిహేను నిమిషాలు అయిపోయింది. సేమ్ విమానంలో ఎక్కినట్టే ఉంది అసలు ఆ ఫీలింగ్. దాంట్లోంచి వెళ్తుంటే లిఫ్ట్లోంచి చెవులు మట్టికి విమానంలాగా గుయ్యి అని మూసుకుపోతున్నాయి. మళ్ళీ తర్వాత తెరుచుకున్నాయి, మళ్ళీ గాలి పీరితే తెరుచుకుంటున్నాయి. భయం వేసింది కొంచెం లిఫ్ట్లో కొద్దిగా. పైకి వెళ్ళిన తర్వాత బాగానే ఉంది, కానీ అంత ఇటు ఎక్కి దిగి వచ్చేటప్పటికి కట్టినోడికి చెప్పుకోవచ్చురా నాయన జోహార్లు. ఎంత
అందుకనే కట్ కట్టేది ఎందుకు, ఇలా డబ్బులు తీసుకోవడానికి, ఈ రాష్ట్రానికి పేరు తేవడానికి ఒకటి కట్టారు ఇక్కడ.
ఈ దేశానికి, రాష్ట్రానికి, ఈ రాష్ట్రానికి, ఎక్కడ రాష్ట్రానికి.
ఇప్పుడు రాష్ట్రానికి, ఈ రాష్ట్రానికి, ఈ సిటీకి, ఈ సిటీకి ఫేమస్ కింద ఇది కట్టారు.
కానీ చాలా బాగుంది.
చాలా బాగుందా?
జనం ఎంత జనం, ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు, బోల్డు డబ్బు వాళ్ళకి. ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు, దిగేవాళ్ళు దిగుతున్నారు, ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు. ఎన్ని ఉన్నాయి కౌంటర్లు, కౌంటర్లు, లిఫ్ట్లో కౌంటర్లు.
ఒకసారి నలభై మంది పైకి వెళ్ళొచ్చు, ఒకసారి నలభై మంది పైకి వెళ్ళొచ్చు.
నలభై మంది పైకి మళ్ళీ నలుగురు నలుగురినే కూర్చోబెడుతున్నారు లిఫ్ట్లో.
గంటకి నాలుగు వందల మందిని పైకి తీసుకెళ్తారంట.
ఒక లిఫ్ట్లో నలుగురు నలుగురిని,
నలుగురు లేకపోతే ఐదుగురు మ్యాక్సిమము, అంతే.
ఐదుగురు మ్యాక్సిమం అంతే.
పైకి పైకి వెళ్ళడం, కిందకి రావడము.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
నువ్వైతే హ్యాపీ కదా?
హ్యాపీ. అమ్మో ఇంకా ముసలిదాన్ని అయ్యాక అసలు చూడలేని, ఎక్కలేను ఇంకా. అలా ఎక్కాలంటే కూడా ఇప్పుడు టైం కరెక్ట్గా సరిపోయింది.
అప్పుడే ముసలితనం అంటే ఇంకా యాభైయే.
అమ్మో యాభై నీకు చాలు, ఈ జీవితానికి ఇది చాలు, తృప్తి.
ఇప్పటికి ఇంకా ఎన్ని స్టేట్లు చూసావు? ఆరు స్టేట్లు చూసావు ఈసారి, ఆరో ఏడో చూసావు.
చూశారు
ఇంకా నీకు నలభై మూడు ఉన్నాయి చూడాల్సినవి.
అమ్మా.
సంవత్సరానికి ఒక ఐదు ఆరు కవర్ చేసుకుంటూ వెళ్ళిపో.
అలాగే అలాగే
పది సంవత్సరాల్లో పూర్తి కంప్లీట్ చేసేయచ్చు.
అలాగే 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 అలాగే
అలాగేనా? ఇప్పుడు దాకా మా వీడియోలు కనుక మీరు చూడకపోయింటే, ఇదే ఫస్ట్ టైం అంటే please like, share and subscribe.
సరే
మా మమ్మీ జర్నీని పూర్తిగా చూడండి.
అలాగే.
యుఎస్లో ఏం చూడ్డానికి వచ్చినా కానీ ఒక స్టోర్ పక్కా ఉంటుంది దాంట్లో. ఇక్కడ కూడా అలాగే స్టోర్ పెట్టేసేసి ప్రతిదీ అమ్మేస్తుంటారు. సో జ్ఞాపకాల కిందకి తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా క్యూట్గా ఉంది. సో టీ షర్ట్ల దగ్గర నుంచి మగ్గులు గిగ్గులు అన్నీ, బీర్లు, ఆ పేరు మీద దొరకందంటే ఏమీ ఉండదు. సో family ఫొటోస్ కూడా ఇలా పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా ఇక్కడ family ఫొటోస్ ఎలా ఇస్తారో. కీ చైన్లు వచ్చేస్తున్నాయి, family ఫోటోలు, చేతులకి వేసుకున్న గాజులు, అసలు రచ్చ రచ్చ ఉంది. క్యూట్గా భలే క్యూట్ క్యూట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇలా ఇంట్లో కూడా క్రిస్మస్ ట్రీకి ఆర్నమెంట్స్ అనమాట, క్రిస్మస్ ట్రీకి తగిలించుకోవడానికి అవి కూడా అమ్మేస్తున్నారు. సో ఇక్కడైతే చాలా రీజనబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ten dollars ninety five cents, almost eleven dollars. అదే వేరే మోనుమెంట్స్ దగ్గరికి వెళ్తే ఆల్మోస్ట్ ముప్పై డాలర్లు నలభై డాలర్లు పెట్టి అమ్మేస్తారు. సో ఇది చాలా రీజనబుల్ ప్రైస్లో అని చెప్పుకోవాలి. ఇదంతా జంతువుల బొచ్చు, తన తోలు అనమాట, తీసి అమ్ముతున్నారు. రకరకాలది, డిఫరెంట్ జంతువులది, తాబేల్ది, వాటితో మగ్గులు కూడా చేశారు చూసారా. What is that? Is a bone. అది పట్టుకో మమ్మీ, అది బేర్ బేర్ అంటది, బల్లుకం. Hey, do like it? ఆ లాస్ట్ది అమెరికన్ బఫెలో, అదే వీళ్ళు గేదె ఉంది కదా, గేదె గేదె ఇది తోలు, గేదె తోలు.
అదే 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 నాడు నాడు
Welcome to museum. ఇదే మన మ్యూజియం ఇక్కడ, సెయింట్ లూయిస్లో మ్యూజియం. సో సంవత్సరాల కొద్దీ ఎలా ఉండేది అనేది మొత్తం పెట్టారు. పదిహేడు వందల అరవై నాలుగు నుంచి పద్దెనిమిది వందల నాలుగు దాకా ఇలా రాళ్ళు గిళ్ళు పట్టుకుని ఈ రాళ్ళతో యూజ్ చేసేటోళ్ళంట. ఇక గొడ్డలు గిడ్డలు అలా ఉండేటివి ఆ సంవత్సరాల్లో.
గొడ్డలు కూడా పెట్టారా? ఆ సంవత్సరాల్లో గొడ్డలు కూడా పెట్టారు.
పడవ అలా అప్పట్లో పడవలు అలా ఉండేటివి.
పడవలు ఇట్లా ఉండే అప్పట్లో. చెక్క బల్ల కూర్చుని చెప్పులు కూడా చెక్క చెప్పులు రా,
అప్పట్లో చెక్క చెప్పులే మరి.
చెక్క చెప్పులే అప్పుడు. చెప్పులు కూడా పెట్టారు.
చెప్పు తోలు చెప్పులైనా చెక్క చెప్పులైనా చేసేటోళ్ళు ఎక్కువ చెక్క చెప్పులు.
చెప్పులు తాళం చెయ్య, తాళం చెయ్య.
ఆ చెక్కల్నే పగలగొట్టి అందులో పెట్టారు చూసా, ఆ చెక్కల్నే పగలగొట్టి.
పెట్టారు. వాళ్ళ గొడ్డల్లో పారలో, ఆనాటి వాళ్ళు గొడ్డల్లో పారలో
అప్పుడు కూడా భలే ఉన్నాయి చూసావా. అది ఎంత ఐదు సంవత్సరాల క్రితమేనా?
గట్టిగా. ఇదంతా అడవి మనుషులు రా. అప్పట్లో అడవి మనుషులు ఉండేవాళ్ళంట. తర్వాత తెల్లవాళ్ళు వచ్చి తీసుకుని కబ్జా చేసి తెల్లవాళ్ళు వాడుకుంటున్నారు ఇప్పుడు ఇదంతా. అప్పుడు ఆ రోజుల్లో ఇలా ఉండేవారు అడవి మనుషులు.
ఇక్కడ ఉండేటోళ్ళందరూ ఇలానే ఉండేటోళ్ళే అప్పుడు.
ఆహా,
వీళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని తరిమేసి వాళ్ళ ఒక చోట మూల ఇప్పుడు కూడా ఉంటారు కానీ చాలా తక్కువ, అక్కడక్కడ ఉంటారు.
తక్కువ అక్కడక్కడ ఉంటారు. ఎక్కడ
వాళ్ళకి ఒక లొకేషన్ ఇచ్చేసి అక్కడ పంపించేసి మిగిలిన వాళ్ళంతా వీళ్ళు ఉంచుకున్నారు.
ఏళ్ళు ఉంచుకున్నారు. చక్రాలతో చూడు, చెక్కతో బండి చేశారా. ఇదంతా చెక్క బండి.
అవును, చెక్కబండి మమ్మీ. చూ పొలం దున్నది చూసా అక్కడ ఎలా ఉందో, దాంతో దున్నేటోళ్ళు పొలం.
నాగలి నాగలి
నాగలి
నాగలి దీంతో.
నాగలి కూడా బైక్ లాగా చేతులు పట్టుకున్నాడానికి ఎలా ఉంది చూడు బైక్.
అవును, నాగలి అప్పట్లో ఎట్టానే దున్నేవారు. మట్టి నాగలి. ఎడ్లు బండి చూడు ఎలా ఉందో, ఎంత బాగుందో. చెక్కతో చేశారు ఇదంతా, చాలా బాగుంది. చక్రాలు అయ్యి ఎడ్లు అయితే పెట్టలేదు కానీ
ఇక్కడ ఎడ్లు ఎందుకు ఉంటాయి మ్యూజియంలో?
అదే అదే అందుకే మ్యూజియం కదా అందుకని పెట్టలే. ఆ బొమ్మలా పెడతారేమోనని. ఇట్రా ఎదరకేమన్నా పెట్టారేమో చూద్దాం. ఎదరకు కూడా ఏం పెట్టలేదు.
యుఎస్లో అన్నిటికంటే ఫేమస్ అయిన కట్టడాలన్నింటినీ ఈ వాల్ మీద చెక్కారు. అండ్ ప్రతిదీ ఏది ఎంత హైట్ కూడా రాశారనమాట. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.